హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మనకి బయట కనుక ఇడ్లీ పైన కారం పొడి వేసిస్తారు కదండి. సో ఆ కారం పొడి ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫస్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని అందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలో అవి ఎండుమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. సో ఆ తర్వాత కొన్ని ధనియాలు అయితే తీసుకోండి. ఇట్లా పెనం ఉంటుంది కదా, పెనం పైన మనం ధనియాలు అనేవి బాగా వేంపుకోవాలన్నమాట. సో అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేంపాలండి. సో ఈ ఎండుమిర్చి ఉంది కదా, అదైతే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి చేసుకోండి. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి మీరు దగ్గలేక చచ్చిపోతారనమాట, అట్లుంటుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర అయితే తీసుకోండి. అది కూడా కొంచెం బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఫ్రై అంటే ఆయిల్ వేసి కాదండి, జస్ట్ డ్రై రోస్టే అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా కల్లుప్పు ఉంటుంది కదండి, సో రాళ్ళ ఉప్పు, అది కూడా కొద్దిగా తీసుకొని అది కూడా బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు కూడా మొత్తం బాగా అయితే డ్రై రోస్ట్ లాగా చేయాలి. తర్వాత వచ్చేసి ఇందులో కొన్ని మిరియాలు అయితే తీసుకోండి. సో మిరియాలు మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, అట్లా చూసి వేసుకోవాలన్నమాట. సో కరివేపాకు ఇట్లా క్రిస్పీగా అవ్వాలండి. తర్వాత వచ్చేసి చూడండి, ఇవి మొత్తం కొద్దిగా చల్లారిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో ధనియాలు, అదేవిధంగా మనం అన్నీ వేయించుకున్నాము కదండి, కరివేపాకు, ధనియాలు, మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి రా సాల్ట్ ఉంది కదండి, అంటే కల్లుప్పు, అది వేసి ఫస్ట్ మిక్సీ జార్లో మొత్తం బాగా పొడిలాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చూడండి, ఎండుమిర్చిని కూడా ఆయిల్ వేసి వేయించుకున్నాం కదా, అది కూడా మిక్సీ జార్లో వేసేసి మొత్తం అయితే ఫస్ట్ ఏం చేశానంటే నేను మొత్తం వేసి చేశాను, కాకుంటే మిక్సీ జార్ అస్సలు తిరగట్లేదు కాబట్టి దానిలో నుంచి కొన్ని తీసేసి మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎండుమిర్చి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోండి. అట్లా పట్టుకుంటే మొత్తం బాగా అయితే మిక్స్ అయిపోతుందన్నమాట. అయితే ఎండుమిర్చిని నేనైతే ఒక 2-3 టైమ్స్ అట్లా అయితే వేసాను అనమాట. ఆ తర్వాత ఎండుమిర్చి పొడుగుగా ఉంటుంది కదా, దాన్ని అయితే 2-3 పీసెస్ లాగా చేసి మొత్తం అయితే వేసేసి మిక్సీ జార్లో వేసేసి మొత్తం పొడిలాగా అయితే చేసుకున్నాను. లాస్ట్ మూమెంట్లో వచ్చేసి ఇందులో మనము ఎల్లిపాయలు తొడిమెలు తీసి పెట్టుకున్నాం కదా, తొక్క తీసి, సో ఎల్లిపాయలు కూడా చివరిలో అయితే యాడ్ చేసేసి ఒక పల్స్ లాగా అయితే ఇవ్వాలన్నమాట. సో అట్లా ఇస్తే చూడండి కారం పొడి ఎంత బాగుందో చూస్తుంటే అసలు వేడివేడి దోశ వేసుకొని అలా ఈ కారం పొడి వేసుకొని తింటుంటే ఆహా అమృతం అనుకోవచ్చండి, చాలా బాగుంది. సో ఈ కారం పొడి రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వేడివేడి దోశలోకి కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని అలా తింటూ ఉంటే ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే అమృతంలాగా ఉందండి. సో ఎవరైనా కారం లవర్స్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి. Bye friends.